Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహింపబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యెషయా గ్రంథం 58వ అధ్యాయం 8వ వచనం. స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. ప్రియమైన వార్లారా, యెహోవా నీవు నన్ను స్వస్థపరచుము, నేను స్వస్థత నొందుదును అని ప్రార్థించినప్పుడు ఆయన నీ శరీరమునకు, మనసుకు, ఆత్మకు స్వస్థత కలుగజేస్తాడు. లోకములో కలిగి ఉన్న రోగములలో ఏదియు నీకు రానియను, నేను నీకు ఆరోగ్యము కలుగజేసెదను అని నీ శరీరమునకు, సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే అని నీ ప్రాణమునకు, గుండె చెదిరిన వారిని బాగుచేయువాడు అని నీ ఆత్మకును ఆరోగ్యము కలుగజేస్తాడు. ఈ మాటలు వింటున్న ప్రియ సోదరుడా, సోదరి, శారీరకముగా, మానసికముగా, ఆత్మలో ఏ బలహీనతతో నీవు బాధపడుతూ ఉన్న అన్ని విషయంలో నిన్ను బాగు చేయుటకు స్వస్థత శీఘ్రముగా కలుగజేయునుగాక. God bless you. దేవుడు మిమ్మును దీవించునుగాక.